ఎలక్షన్లోనేమో మీకు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోమన్నారు బస్సు ఎక్కి. ఎలక్షన్లు అయ్యాక మంత్రులు ఏం మాట్లాడతారు, మీ ఇష్టం ఏంటి, ఎక్కడికక్కడికి పని లేదా, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తాకి, మేము జిల్లా దాటం, జిల్లా బోర్డర్ అన్నారు మంత్రులే. మరి ఎమ్మెల్యే మాట్లాడంటే ఏదో పిచ్చిగా మాట్లాడనుకోవచ్చు. మంత్రులే సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు క్యాబినెట్లో ఉన్నవాళ్లే జిల్లా బోర్డర్ దాటుతాకి వీల్లేదన్నారు. దాన్ని ప్రజలందరూ కూడా విపరీతంగా తిట్టారు. అంటే బస్సుల సంఖ్య తగ్గించేసి, సర్వీసులు తగ్గించేసి సర్వీసులు తగ్గించేసి బస్సుల సంఖ్య తగ్గించేసి జనం తిరిగేటువంటి బస్సుల సౌకర్యాలని, అంటే ఎక్కువగా తిరిగేటువంటి లాంగ్ రూట్లో ఎక్కువగా తిరిగేటువంటి బస్సుల్ని ఆ కేటగిరీని కొంచెం తీసేసి ఆయన కొత్తగా నేను ప్రవేశపెట్టాను, ఫ్రీగా తిరిగేస్తున్నారు అన్నారు. వెంటనే ఏం చేశారు, ఆటోలో బజారుకి ఎక్కారు. ఏమాయ చంద్రబాబు నాయుడు, ఇది ఎక్కడే నువ్వు నువ్వు ఆటోలో మా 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 పొట్ట కొట్టావు నువ్వు. రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై మంది అరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్ ఆటో డ్రైవర్లకి నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు వేసేసాం. అసలు ఇంతవరకు ఆటో డ్రైవర్లని గుర్తించి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం అసలు ఇంతవరకు ఆ భూప్రపంచం మీద ఎక్కడా లేదు ఇంతవరకు. నేనే తమ్ముళ్ళు, నేనే మొదలుపెట్టా, మొదలు స్పీచ్ చెప్తున్నాడు ఇందాక ఒక గంట క్రితం. ఇచ్చిందేమో రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది అరవై అరవై తొమ్మిది మందికి నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు ఇచ్చాయంట. ఇచ్చి ఇక ఆయన ఓపదంకుడు ఓపదంకుడు ఉపన్యాసం మొదలెట్టాడు. ఇక కొట్టో కొట్టో ఇక మామూలుగా కూర్చున్న ఆటో వాళ్ళకి చెవుల్లో రక్తం కారతమే. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తా అంట, రాష్ట్రం మొత్తం మీద కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసేసి ఆటోలు ఎక్కడ బేరం ఉంటే అక్కడికి ఈ ఆటోలను పంపించేస్తా అంట. ఇదిగో నీకు బేరం ఉంది వెళ్ళిపో, నీ బేరం ఉంది వెళ్ళిపో అని చెప్పని ఓ పంపించేస్తాడంట. ఆయన ఇంకో మాట కూడా మాట్లాడాడు. ఇవాళ ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, క్యాబ్ డ్రైవర్లకి ఇవాళ పండగే పండగ అన్నాడు. పది పైసలు ఎంత వేసి పండగ చేసుకు ఇవ్వాలంటాడు, లేదా రూపాయి వేసి. అట్టా ఉంది ఈ పండగ చేసుకో, అంతకుమించి ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను. ఈ పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చే పదిహేను వేల రూపాయలు ఎంతమందికి ఇచ్చారు? రెండు లక్షల తొంభై తొంభై వేల మందికి. ఏలూరు బహిరంగ సభలో ఆయన ప్రకటించారు పాదయాత్రలో. ఏమని? ఆటో, సొంత ఆటో ఉన్నటువంటి, సొంతంగా ఆటోని నడుపుకుంటూ, అంటే కొనుక్కుని ఫైనాన్స్ మీదో బ్యాంకు మీదో కొనుక్కుని నడుపుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని మీద బతికే వాళ్ళందరికీ కూడా.